ప్రస్తుత కాలంలో అనేక మంది ఉద్యోగులు లోన్స్ తీసుకుని ఈఎంఐలు చెల్లిస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో ఈఎంఐ అమౌంట్ సమయానికి చెల్లించలేకపోతారు. ఆ విధంగా మీరు కొన్ని నెలల్లో సమయానికి డబ్బుని ఏర్పాటు చేయలేకపోతూ ఉంటారు. అయితే రుణం తీసుకుని నిర్ణీత తేదీ రోజున ఈఎంఐ చెల్లించుకుంటే అవి బౌన్స్ అవుతాయి. ఈ క్రమంలో బ్యాంకులు లేదా ఫినాన్షియల్ సంస్థలు మీరు చెల్లించాల్సిన మొత్తంపై 500 నుంచి రోజువారీగా జరిమానా విధిస్తుంది. ఇలా పలుమార్లు సమయానికి ఈఎంఐ చెల్లించుకుంటే మీ Cibil Score దెబ్బతింటుంది. ఇలాంటి క్రమంలో Cibil Score ప్రభావితం కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బ్యాంక్ మేనేజర్ ఈఎంఐ బౌన్స్ అయితే బ్యాంక్ ద్వారా జరిమానా విధించబడుతుంది. కానీ మీరు దీన్ని ఉద్దేశపూర్వకంగా చేయకపోతే మీరు వెంటనే కొన్ని చర్యలు తీసుకోవాలి. ముందుగా మీరు ఎక్కడ రుణం తీసుకున్నారో ఆ బ్యాంకు శాఖకు వెళ్లి బ్యాంక్ మేనేజర్ను కలిసి మీ సమస్యను వివరించండి. అలాంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో దీన్ని చేయవద్దు అని మేనేజర్ మీకు సలహా ఇస్తారు. తదుపరి వాయిదాను సకాలంలో చెల్లించమని మిమ్మల్ని సూచిస్తారు. భవిష్యత్తులో ఇలా జరగదు అని మీరు వారికి భరోసా ఇవ్వడం లేదా మీ సమస్యను వారికి వివరించి పెనాల్టీ లేకుండా బయటపడవచ్చు. ఒకవేళ మీ సమస్య పెద్దదైతే మీరు మీ ఈఎంఐను కొన్ని నెలలు వాయిదా వేయాలని బ్యాంక్ మేనేజర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. కొంత సమయం తర్వాత ఆ డబ్బు ఏర్పాటు చేసినప్పుడు మీరు మొత్తాన్ని చెల్లించవచ్చు. ఇది మీకు కష్ట సమయాలలో కొంత ఉపశమనం కలిగిస్తుంది. మీకు ఈఎంఐ తేదీ నాటికి డబ్బులు అందకపోవడం, శాలరీ రాకపోవడం వంటి కారణాలతో ఈఎంఐ చెల్లించలేరు. ఆ క్రమంలో మీరు ఈఎంఐ తేదీని మార్చాలని బ్యాంక్ మేనేజర్ను కోరవచ్చు. ఆ క్రమంలో మీరు నెలాఖరులో కూడా మీ వాయిదాను చెల్లించుకోవచ్చు. అయితే ఈ వాయిదా 3 నెలల పాటు బౌన్స్ అయితే బ్యాంక్ మేనేజర్ మీ Cibil Score నివేదికను పంపిస్తారు. అలాంటి సమయంలో మీరు సిబిల్ ప్రతికూల నివేదికను పంపవద్దని మీరు బ్యాంక్ మేనేజర్ను అభ్యర్థించాలి. కొన్ని రోజులు లేదా మరికొన్ని నెలలు అవకాశం ఇవ్వాలని, పూర్తిగా చెల్లింపులు చేస్తానని చెబితే మీ సిబిల్ స్కోర్ను పంపించకుండా ఉంటారు. ఇలా చేయడం ద్వారా మీ క్రెడిట్ స్కోర్ను కాపాడుకోవచ్చు.